హాయ్ అండి, welcome to Jyothi balne vlogs. ఈరోజు అయితే kakarakaya fry, kakarakaya pachadi ఇవి రెండు చేస్తున్నా అనమాట. ఇంకా kakarakaya fry అయినా పచ్చడి అయినా ఫస్ట్ అయితే పైన చెక్కు తీస్తే బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, కొంచెం తినగలుగుతాం అనమాట. ఇష్టం లేని వాళ్ళు ఇట్లా ట్రై చేసి చూడండి. పైన చెక్కు తీసేసి ఇట్లా ఫ్రై కోసం అయితే ఇట్లా పొడవుగా కట్ చేయాలి, పచ్చడి కోసం అయితే సర్కిల్ లాగా కట్ చేయాలన్నమాట. నేను ఇప్పుడు ఫ్రై చేస్తున్నా కాబట్టి ఇట్లా పొడవుగా కట్ చేసి దాంట్లో ఉప్పు పసుపు రెండు యాడ్ చేస్తున్నా. ఇంకొకటి ఇట్లా చేయకుండా ఏం చేస్తారంటే ఆ ముక్కల్ని ఉడికిస్తారనమాట, సాల్ట్ వేసి ఉడికిస్తారు. ఇంకా నేను అట్లా కాకుండా ఉడికించకుండా ఉప్పు పసుపు ఇట్లా వేసి దాంట్లోంచి వాటర్ అయితే తీసేసి చేస్తాను అనమాట. మీరు ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. ఉడికించిన దానికన్నా ఇట్లా చేస్తే బెటర్, మనం తింటే కూడా మనకు కొంచెం హెల్దీ ఉంటుంది. ఇంకా ఉప్పు పసుపు కలిపి పక్కనైతే పెట్టేసిన అనమాట. ఇంకా తర్వాత వాటి కోసం కావాల్సినవి అయితే ఫ్రైకి కావాల్సినవి అయితే రెడీ చేసి పెట్టుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా కొంచెం ఎల్లిపాయ పేస్ట్ సపరేట్గా అది కూడా వేయాలి కాబట్టి అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా అనమాట. ఇంకా దీంట్లో చూసిరు కదా వాటర్ అయితే వచ్చినాయి, ఆ వాటర్ అన్నీ తీసేయాలన్నమాట. ఇప్పుడు బాగా కలుపుతుంటే ఇంకా మస్తు వాటర్ వస్తాయి, చేదు అనేది పోతుంది అనమాట ఇట్లా వాటర్ తీసేస్తే. నేను అందుకే చెప్తున్నా, ఉడికిన ఉడికించిన దానికన్నా ఇట్లా చేసుకుంటే బెటర్ అని. ఇట్లా గట్టిగా పిండేస్తే వాటర్ అయితే పోతాయి అన్నమాట. ఎవరు ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చేదు అనేదే ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఈ వాటర్ కూడా వడగట్టి తాగుతారు, షుగర్ కంట్రోల్ ఉంటుందని. ఇప్పుడు ఫ్రై కోసం అయితే ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవి అయితే వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయ పేస్ట్ ఇవి రెండు వేసి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఎల్లిపాయ పేస్ట్ వేస్తే మంచి స్మెల్ వస్తుంది అసలు, ఫ్రెష్ చేసినాం కాబట్టి. ఇంకా పసుపు వేసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. సాల్ట్ వేసిన తర్వాతే కాకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్టే సాల్ట్ వేసుకుంటే ఆ సాల్ట్ అనేది కాకరకాయ ముక్కలకు పట్టి చేదు అనేది లేకుండా కాకరకాయలు కూడా కొంచెం మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇట్లా బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సినంత కారం అయితే వేసుకోవాలన్నమాట. కారం కొంచెం ఎక్కువనే పట్టుద్ది ఫ్రై కాబట్టి, కొంచెం ఆయిల్ కూడా ఎక్కువనే వేస్తాం కాబట్టి కారం కూడా ఎక్కువనే పట్టుద్ది. కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది అనమాట. అంతే, ఇట్లా కారం వేసిన తర్వాత కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతే అండి, ఇంతే సింపుల్గా వేసుకోవచ్చు ఈజీగా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పప్పుతో అయినా పప్పుచారుతో అయినా దేనితో అయినా కాంబినేషన్గా తింటే అదిరిపోతుంది అనమాట. ఇప్పుడైతే kakarakaya pachadi కోసం చూసిరు కదా, ఇట్లా రౌండ్గా కట్ చేసిన. ఇంకా ఇవి చిన్న కాకరకాయలు కాబట్టి కొంచెం ఎక్కువ మందంగా కట్ చేసిన అనమాట. అదే కొంచెం పెద్ద కాకరకాయలు అనుకోండి, సైజు పెద్దగా ఉన్నాయనుకోండి, అవి కొంచెం సన్నగా కట్ చేసుకోవాలన్నమాట, పతలాగా కట్ చేసుకోవాలి సర్కిల్ అనేది.
ఇంకా యాజ్ it is same ఫ్రైకి ఎట్లయితే మనం దాంట్లోంచి వాటర్ తీస్తామో పచ్చడికి కూడా అట్లనే. కాకపోతే పచ్చడికి ఇంకెక్కువ టైం పెట్టాలన్నమాట. పసుపు ఉప్పు వేస్తాం కదా, మార్నింగ్ కలిపి పెట్టుకుంటే ఈవినింగ్ పచ్చడి చేసుకోవాలి. ఈవినింగ్ కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా వేసుకోవాలన్నమాట. పచ్చడి కోసం అయితే అట్లా వేసుకోవాలి. నేనైతే సేమ్ వాటర్ అంతా తీసేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసిన అనమాట. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు ఫ్రై చేసిన ఆయిల్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి ఇవి యాడ్ చేసుకోవాలన్నమాట. సేమ్ టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి మనం ఎట్లా పెడతామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట, అంతే. ఇంక ఇవన్నీ వేసి గోరువెచ్చని గో ఆయిల్ మాత్రం గోరువెచ్చగా ఉండాలన్నమాట. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవాలి. మంచిగా కలిపి ఈ రోజు కాకుండా పెట్టిన రోజు కాకుండా నెక్స్ట్ డే తింటే మస్తు అంటే మస్తు ఉంటుంది. ఒక ఎన్ని రోజులు, ఒక వన్ మంత్ వరకైనా ఉంటుంది అన్నమాట. ఈ పచ్చడి వన్ మంత్ వరకు ఉంటుంది, ఇంకెక్కువనే ఉంటుంది. ఇట్లాంటి సీసా సీసం డబ్బాలో పెడితే ఇంకెక్కువనే ఉంటుంది అనమాట. కొంచెం కూడా ఖరాబ్ కాదు, చేదు అనేది ఉండదు అసలు. ఇది kakarakaya pachadi అని మీరు చెప్పే వరకు తెలియదు అనమాట, అంత బాగుంటుంది. అంతే అండి, నేను చేసిన kakarakaya pachadi, kakarakaya fry మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.